లలితా సహస్రంలో మనం ఇప్పటికి నూట నలభై మూడు శ్లోకాలు చూసామండి. నూట నలభై నాలుగో శ్లోకంతో ఇప్పుడు ముందుకు వెళ్తున్నాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. భాగ్యాబ్ధి చంద్రికా భక్త చిత్తకేకి ఘనా ఘనా రోగపర్వత దంభోళి మృత్యుదారు కుఠారికా. భాగ్యాబ్ధి చంద్రిక, భాగ్య అబ్ధి చంద్రిక, అబ్ధి అంటే సముద్రం అండి. భాగ్యము అనేటువంటి సముద్రానికి వెన్నెల వంటి అమ్మవారు. భక్త చిత్త కేకి ఘనాఘన అంటే భక్తుల మనస్సులు అనేటువంటి నెమళ్లకు వర్షాన్ని ఇచ్చేటువంటి మబ్బు లాంటి అమ్మవారు. ఇక్కడ ఈ కేకి అనేది నెమళ్ళు. భక్ భక్త చిత్త కేకి ఘనా ఘన, ఘనం అంటే మేఘాలు, ఓకే, అది వర్షం ఇచ్చేటువంటి మేఘాలు, మేఘ స్వరూపము వంటి అమ్మ అని. రోగ పర్వత దంభోళిహి, రోగములు అనేటువంటి పర్వతానికి వజ్రాయుధము వంటిది, అంటే వాటిని ఖండించేటువంటిది, వాటిని పోగొట్టేటువంటిది. అంటే ఎందుకంటే అంటే ఇంతకుముందు పర్వతాన్ని, పర్వతం రెక్కల్ని వజ్రాయుధం ఖండించింది అని మనకి సుందరకాండలో మేరు పర్వతం చెప్పే కథలో కూడా తెలుస్తుంది. ఓకే, ఇంద్రుడు వజ్రాయుధం, అందుకని వజ్రాయుధం అంటే పర్వతాలను ఖండించగలిగిన ఆయుధం కాబట్టి వజ్రాయుధంతో చెప్పారు. అంటే రోగాలు అంటే అవి ఎంత జటిలమైనవైనా కఠినమైనవైనా కూడా ఆ పోగొట్టేటువంటి వజ్రాయుధం వంటి ఆ శక్తి కలిగినటువంటి అమ్మవారు. మృత్యుదారు కుఠారిక, మృత్యువు అనేటువంటి కట్టెల కట్టెకి గండ్రగొడ్డలి వంటిది. దారు అంటే చెక్క, అంటే దూలాలు అని చెప్పుకోవచ్చండి. కుఠారిక అంటే గొడ్డలు అనమాట. గండ్ర గొడ్డలి అంటే మృత్యువు అనేటువంటి కట్టెలకి గొడ్డలి వంటిది అనేటువంటిది ఇందులో విశేషమైన అర్థం. అలాగే మహేశ్వరి, చాలా గొప్ప ఈశ్వరి అంటే గొప్ప శక్తి కలిగినటువంటి అమ్మవారు. మహాకాళి, ఆ ఇది మనం నూట నలభై ఐదో శ్లోకంలోకి వెళ్ళాము. మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాశన అపర్ణ చండిక చండముండాసుర నిషూదిని. అలాగే మహేశ్వరి మహాకాళి అంటే గొప్ప కాళిక అంటే నల్లని వర్ణము కలిగినటువంటిది ఇక్కడ అమ్మవారు. అంటే ఇక్కడ యముని కూడా నశింపచేయునది. అన్న కాలుడు అంటారు కదండి ఆయన్ని, ఆ కాలును కూడా నశింపచేసేటువంటి అమ్మవారు కనుక మహాకాళి. మహాగ్రాస గొప్ప కబళము కలిగినటువంటిది అంటే తినడం. గ్రాస అంటే ఏంటంటే మామూలుగా తినేటువంటి ఒక పదార్థం, అంటే బాగా అపరిమితమైనటువంటి తిండి కలిగినటువంటి అమ్మవారు. అంటే పరమాత్మకు బ్రహ్మ క్షత్రియాది వర్ణములు గల కార్యజాతమంతయు అన్నముతో చెప్పారటండి, అన్నము అని చెప్పబడింది. అందుకని అలాగా మహాగ్రాస అంటే అంత తినడం అంటే అర్థం ఏంటండి, అంత శక్తి కలిగినటువంటి ఆ అన్న స్వరూపురాలు కూడా అమ్మ. ఓకే, ఈ మహాగ్రాస అంటే అన్న స్వరూపురాలు అని కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. మహాశన, ఇది అశనం అంటే కూడా తినడమేనండి. అంటే ఇక్కడ చరాచరాత్మక జగత్తు అంతయు కూడా ఆహారముగా కలిగినటువంటిది. ఆహారం అంటే కేవలం నోటితో తినేదే కాదు కదండి, ఆనందాన్ని ఇచ్చేటువంటిది, ఒక తృప్తిని ఇచ్చేటువంటిది తిన్నట్టుగా. అపర్ణ అంటే ఆకులు, పర్ణాలంటే ఆకులను కూడా, ఆకులు అంటే ఆకులను తినకుండా తపస్సు చేసుకుంది కనుక అపర్ణ అని పేరండి. పార్వతి శివుడి కోసం తపస్సు చేసింది అని కథ కదండి అది. ఇక్కడ ఇంకో అర్థం కూడా చెప్తున్నారండి, రుణము లేనిది కాబట్టి అపర్ణ అని కూడా ఒక అర్థం తీసుకోవచ్చు అని చెప్తున్నారు. చండికా అంటే భక్తి లేని వారి యందు కోపము కలిగినటువంటిది, అది కూడా ఉంది. అంటే చండిక అంటే అది భక్తి లేని వాళ్ళ మీద ఆవిడ అంటే భక్తి కలిగేలా చేస్తుంది ఆవిడకి కోపము కలిగినటువంటిది అంటే. అలాగే చండముండాసుర నిషూదిని అంటే చండముండ అనేటువంటి అసురులు రాక్షసులను సంహరించినటువంటి అమ్మవారు. క్షరాక్షరాత్మిక అనేది నూట నలభై ఆరు శ్లోకంలో వెళ్తున్నాం. క్షరాక్షరాత్మిక సర్వలోకేసి విశ్వధారిణి త్రివర్గదాత్రి సుభగ త్ర్యంబికా త్రిగుణాత్మిక.
అంటే అక్షర అక్షర, శాశ్వతము అశాశ్వతము అని. ఇక్కడ అంటే లెక్కలేనన్ని అక్షరములే స్వరూపముగా కలిగినటువంటిది. అది అంటే మామూలుగా అక్షరం అంటే నాశనము లేనిది అని కూడా అర్థం ఉంది. సర్వభూతములు కూడా కూటస్థుడు స్వరూపముగా అంటే అన్ని ప్రాణుల యొక్క సమూహము అయినటువంటి అమ్మవారు. సర్వలోకేశి అన్ని లోకములకు ఈశ్వరి. విశ్వధారిణి సమస్తములను ధరించునది. ఇవన్నీ కూడా ఇంకోటి గుర్తుపెట్టుకోవాలండి, మనం విడదీసి చెప్తున్నాం. ఈ నామాలు గుర్తుపెట్టుకుంటే ఇది ఐదు అక్షరాలు ఉన్నటువంటి మంత్రం. ఇది ఆ విడివిడిగా కూడా ఒక్కొక్కటి మనకి మీనింగ్ తెలుస్తోంది కాబట్టి ఆ మంత్రాన్ని తీసుకుని మనం జపం చేసుకోవచ్చు. మనం విడదీయడంలో ఉద్దేశం అదండి. విశ్వధారిణి అనేటువంటిది ఒక ఐదు అక్షరాలు ఉన్నటువంటి ఒక మంత్రం. త్రివర్గధాత్రి అంటే ధర్మ అర్థ కామములను దాత్రి అండి. ధా కాదు ఇక్కడ ఒత్తులేదు, దా దా అంటే ఇచ్చేటువంటి అమ్మవారు. త్రివర్గ దాత్రి ధర్మార్థ కామములను ఇచ్చినటువంటి ఆమె. శుభగా సౌభాగ్యము కలిగి కలది అని అంటే ఐదు సంవత్సరముల కన్యాస్వరూపురాలు, శోభనమగు శ్రీకామము మున్నగునవి కలిగినటువంటిది. అంటే కన్యాస్వరూపురాలు ఇక్కడ శుభగా అన్న దాంట్లో అంటే మన వాళ్ళు కన్య భోజనాలను పెడతారు చూసారు చిన్నపిల్లలకి, ఆ స్వరూపం కూడా ఈమె అని మనకి ఇక్కడ చెప్తున్నారు. అలాగే త్రియంబిక మూడు నేత్రములు, త్రి అంబ మూడు నేత్రములు కలిగినటువంటి తల్లి. త్రిగుణాత్మిక అంటే రజ సత్వ రజస్తమో గుణాలు మూడు కూడా త్రిగుణ గుణత్రయ సామ్య శరీరము కలిగినటువంటిది. మూడు గుణములతో సమానమైన అన్నటువంటి శరీరము కలిగినటువంటి అమ్మ. తర్వాత నల్ నూట నలభై ఏడో శ్లోకం అండి. స్వర్గాపవర్గదా శుద్ధ జపా పుష్ప నిభాకృతి ఓజోవతి ద్యుతిధర యజ్ఞరూపా ప్రియవ్రత. స్వర్గ అపవర్గద అంటే స్వర్గమును మోక్షమును ఇచ్చినటువంటిది. స్వర్గ అపవర్గ ఓకే, అది మోక్షమును కూడా ఇచ్చేటువంటి అమ్మవారు. అలాగే శుద్ధ శుద్ధ పరిశుద్ధమైనటువంటి అమ్మవారు అంటే అవిద్య వల్ల కలిగేటువంటి మాలిన్యం అంటే దోషములు లేనటువంటి అమ్మవారు. జపాపుష్ప నిభాకృతి మంకెన పువ్వుతో సమానమైనటువంటి ఆకారము కలిగినటువంటిది. అంటే ఇక్కడ ఆకృతి అన్న శబ్దానికి శరీరము అనేటువంటి అర్థం ఉంది కనుక నిఘంటువులో శుద్ధ జప అనే చోట శుద్ధ అజప అని ఆకారము గురించి ఇక్కడ తెలియజేశారు అని చెప్తున్నారు. పువ్వుతో సమానమైనటువంటి ఆకారం కలిగినటువంటిది. ఓజోవతి అంటే ఓజస్సు కలిగినటువంటిది. అంటే అక్కడ వేద భాష్యములో ఓజస్సు అంటే ఎనిమిదవ ధాతువు అని చెప్తారటండి. అంటే అంటే ఓజస్సు అంటే ఇంద్రియ సామర్థ్యము అని కూడా మనకి కొందరు పెద్దలు చెప్పారు అని. అటువంటి శక్తి కలిగినటువంటి అమ్మవారు. ద్యుతిధర, ద్యుతి అంటే కాంతి, కాంతిని ధరించినటువంటి అమ్మవారు. యజ్ఞ రూప అంటే యజ్ఞ స్వరూపురాలు. యజ్ఞం అంటే విష్ణువు, విష్ణు స్వరూపురాలు అని కూడా మనం ఇందులో తీసుకోవచ్చు. అలాగే ప్రియవ్రత, ప్రియములైన వ్రతములు కలిగినటువంటిది, ప్రియమైన వ్రతములు కలిగినటువంటిది. ఈమె వ్రతములన్నీ కూడా మనం చేసేటువంటివన్నీ కూడా ఆమెకు ప్రియమై ఉంటాయి. ఆ వ్రతములు కలిగినటువంటి స్వరూపురాలు అని. నూట నలభై ఎనిమిదో శ్లోకం వచ్చి దురారాధ్య దురాధర్ష పాటలీ కుసుమ ప్రియ మహతి మేరు నిలయ మందార కుసుమ ప్రియ. దురారాధ్య అంటే ఇంద్రియము నిగ్రహ నిగ్రహ ఇంద్రియ నిగ్రహము లేనటువంటి చపలుల చేత కష్టముగా ఆరాధింపదగినది. అంటే ఈవిడ ఆరాధన కూడా సులువేం కాదండి. కాకపోతే ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వాళ్ళకి ఈమె సులభంగా ఆరాధింపబడుతుంది. ఇందులో అర్థం ఏంటంటే నిగ్రహము లేని వాళ్ళకి సులభముగా ఆమె ఆరాధింపబడదు, సులభముగా శక్యమైనటువంటి అమ్మవారు కాదు అని. దురాధర్ష కష్టమైన తపస్సు చేత స్వాధీనము చేసుకొనుట. ఏమని చాలా స్వాధీనం చేసుకోవాలి అన్నా చాలా కష్ట చాలా కష్టముగా దేవిని స్వాధీనం చేసుకొనుట చాలా కష్టము. పాటలీ కుసుమ ప్రియ, పాటలీ పుష్పములు ఇష్టముగా కలిగినటువంటిది. అంటే ఎరుపు తెలుపు రంగులు రెండు కలిసి ఉంటాయటండి పాటలీ పుష్పం. ఆ పుష్పము అంటే ఆమెకు ఇష్టము అని చెప్తున్నారు. దయచేసి ఒక పుష్పం అనగా ఇంతకుముందు చాలా నామాలు చదువుకున్నాం, అసలు పుష్పాలన్నింటినీ కూడా ఆమె ఇష్టపడుతుంది.
ఈ ఒక నామానికి అర్థం చెప్తున్నారు. మహతి మిక్కిలి గొప్ప పరిమాణము కలిగినటువంటిది. పరిమాణం అంటే ఆకారం, పెద్ద ఆకారం కలిగినటువంటిది. మేరు నిలయ, మేరువు నివాస స్థానముగా కలిగినటువంటి అమ్మవారు. మేరు పర్వతము ఈమెకు నివాస స్థానము. మందార కుసుమ ప్రియా అని అంటే మందార అనేటువంటి కుసుమము ఈమెకు చాలా ఇష్టము అని. విరారాధ్య, విరా విరారాధ్య అంటే వీరుల చేత ఆరాధింపబడున ఆరాధింపబడు అమ్మవారు. విరాట్ రూప, విరాట్ రూపం, విరాట్ పురుష స్వరూపిణి. అలాగే విరజ విగతములైన పాపములు కలది అనగా పాపములు లేనిది ఆమె స్వచ్ఛమైనటువంటి అమ్మవారు. విశ్వతోముఖి అన్ని దిక్కులందు ముఖములు కలిగినటువంటి అమ్మవారు. ఇది నూట నలభై తొమ్మిదో శ్లోకం అండి. విరారాధ్య విరాట్ రూప విరజ విశ్వతోముఖి ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి అని వీరుల చేత ఆరాధింపబడేది, వీరు విరాట్ రూపము కలిగినటువంటిది. అలాగే విరజ అంటే ఏమాత్రము పాపములు లేనటువంటి అమ్మవారు. విశ్వతోముఖి అంటే అన్ని దిక్కుల ముఖములు కలిగినటువంటి అమ్మవారు. ప్రత్యగ్రూప అంటే ప్రత్యేగాత్మ స్వరూపురాలు అంటే అంతరాత్మకు అభిముఖముగా ఉన్నటువంటి స్వరూపము కలిగినటువంటిది. అంటే బహిర్ముఖాలైనటువంటి ఇంద్రియములకు ప్రతికూలముగా నడిచి వస్తున్నటువంటి స్వరూపము కలిగినటువంటిది. మనలోనే ఉన్నాయండి, లోపల ఉన్న వాటికి బయట ఉన్న ఇంద్రియాలే మనకి అవరోధాలు. ఓకే, అది అందుకని ఆ ఇంద్రియాలని చాలా నియమనం చేసుకున్నటువంటి ఒక స్వరూపురాలు అనేటువంటి ప్రత్యేగాత్మ స్వరూపురాలు. ప్రత్యేక ఆత్మ, ఆత్మకి భిన్నముగా ఉన్నటువంటి ఇంద్రియాల స్వరూపము కలిగినటువంటిది. అంటే ఆ భిన్నముగా ఉన్నవి మనకి అవరోధాలు కలిగిస్తే వాటిని కూడా అమ్మవారు మనకి అనుకూలంగా అంటే మనకి నియమించి మనకి నియమించగలిగేటువంటి శక్తి కలిగినటువంటిది. పరాకాశ ఉత్కృష్టమైనటువంటి ఆకాశము, పరాకాశము అంటే పరబ్రహ్మము అని ఇక్కడ అర్థం చెప్తూ ఉన్నారు. ప్రాణద అంటే ప్రాణములలో ఇచ్చునది స్వీకరించున్నది. అదేనండి తమాషా సంస్కృతంలో దా అన్నదానికి రెండు అర్థాలు ఉన్నాయి, అంటే ఇచ్చేది తీసుకునేది. అందుకని ప్రాణదా అంటే ఇచ్చున్నది సందర్భాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది, తీసుకునేటువంటిది. ప్రాణరూపిణి, ప్రాణస్వరూపిణి అంటే బ్రహ్మస్వరూపురాలు, పరబ్రహ్మస్వరూపురాలు. మార్తాండ, ఇది నూట యాభై శ్లోకం అండి. మార్తాండ భైరవారాధ్య మంత్రిణీన్యస్త రాజ్యధూహు త్రిపురేశీ జయత్సేన నిస్త్రైగుణ్యా పరాపరా. ఇందులో మార్తాండ భైరవారాధ్య, మార్తాండ భైరవుని చేత పూజింపబడినటువంటిది. మార్ మార్తాండుని చేత భైరవుల చేత విడివిడిగా ఆరాధింపబడేటువంటిది. అంటే ఉదయించే సూర్యునితో సమానమైనటువంటి ప్రయత్నముతో ఆరాధింపబడినది. ఉదయ సూర్యుని కూడా మార్తాండు అని అంటారండి. ఓకే, అందుకని వాళ్ళతోటి సూర్యునితో సమానమగు ప్రయత్నముతో ఆరాధింపగలిగినది. అంటే ఆ శక్తితో, సూర్యోదయములో ఉండేటువంటి ఆ శక్తి ఒక ఆ ఆ ప్రభావాన్ని కలిగి ఉన్నటువంటి అమ్మవారు. అలాగే ఇక్కడ మార్తాండు, భైరవుడు వీళ్ళతో కూడా ఆమె పూజింపబడుతుంది అని. అలాగే మంత్రిణీన్యస్త రాజ్యధూహు, శ్యామలాదేవి యందు ఉంచబడిన రాజ్యభారము కలిగినది. మంత్రిణి అంటే అమ్మవారు, ఒక రాజు భార్య అన్నట్టుగా చెప్పుకోవచ్చు. మంత్రిని యందు ఉంచినటువంటి రాజ్య భారము కలిగినటువంటిది అంటే మంత్రము ఉన్నటువంటి ఉపాసకుల ఉపాసకులను దేవితో ఐక్యము పొందించున్నది. మంత్రిణి మంత్రోపాసన ఉన్నటువంటి వాళ్ళు ఆమెలో ఐక్యం పొందగలుగుతారు అనేది ఇక్కడ ఈ అర్థంలో చెప్తున్నారు. అలాగే త్రిపురేషి, మూడు పురాలకి అంటే సర్వాశాప పరిపూరక చక్రధా చక్రాధి ఈశ్వరికి త్రిపురేశ్వరి అని పేరు. అటువంటి త్రిపురేశి అనే దేవతా స్వరూపురాలు అని ఇక్కడ అర్థం చెప్తున్నారండి. అనగా మూడు పురాలకి ఈశ్వరి అని అది ఇంతకుముందు ఒకసారి వచ్చింది కనుక ఇక్కడ ఈసారి సర్వాశాప పరిపూరక చక్రాధీశ్వరికి, చక్రానికి ఈశ్వరి అధీశ్వరురాలు అయినటువంటి ఆమెకి త్రిపురేశ్వరి అని పేరు ఉంది అని. జయత్సేన, జయమును ఇచ్చునటువంటిది. ఓకే, అలాగే అంతేకాకుండా జయాన్ని కలిగినటువంటిది, జయించునటువంటి సేన కలిగినటువంటి అమ్మవారు. నిస్త్రైగుణ్య సత్వరజస్తమో గుణత్రయ ధర్మములు లేనటువంటిది, అంటే ధర్మములకు మించి ఆమె శక్తి ఉంటుంది. పరాపర, పర అపర రెండు స్వరూపాలు కలిగి ఉన్నటువంటి అమ్మవారు అని. ఇందులో పర అంటే ఏంటంటే అపర, అపర అంటే అవిద్య అని, పర అంటే విద్య, ఆధ్యాత్మిక విద్య, పరా విద్య. మనం ఇక్కడ మన జీవితాలు నడపడం కోసం మనం సంపాదించుకున్న విద్యలన్నీ కూడా అపరా విద్య. అలాగే పర అపర రెండు కూడా కలిగి ఉన్నటువంటి అమ్మవారు. తర్వాత నూట యాభై ఒకటవ శ్లోకం. సత్య జ్ఞానానంద రూప సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామధుక్ కామరూపిణి. సత్య జ్ఞానానంద స్వరూప, సత్య జ్ఞానానందములు రూపముగా ఆమె రూపమే సత్యము, జ్ఞానము, ఆనందము. ఓకే, అలాగే సత్ చిత్ ఆనందం, సచ్చిదానందం ఉంది కదండి, ఆ స్వరూపురాలు అమ్మవారు. సామరస్య పరాయణ, హెచ్చు తగ్గులు లేని శివశక్తి భావము, అదే ఆ భావమే నివాసముగా కలిగినటువంటి అమ్మవారు. కపర్దిని అంటే అంతటా దట్టముగా వ్యాపించు జడలు కలిగినటువంటిది, అంటే రస్యమైన సామము పారాయణము ఇష్టముగా కలిగినటువంటిది అని చెప్తున్నారు. అంతటా కూడా దట్టముగా వ్యాపించు జడలు కలిగినటువంటి అమ్మవారు. కళామల అంటే అరవై నాలుగు కళలు ఉన్నటువంటి అవే అవి ఆ కళలన్నీ మాలగా కలిగినటువంటి అమ్మవారు. తెలుగులో ఇంకా అలా రాస్తున్నామండి, సంస్కృతంలో ఇప్పుడు లేదు, కళ అనే రాస్తున్నారు. అందుకని ఇక్కడ కళామాల అన్న కళామాల అన్న మనం సమానమైన అర్థం తీసుకోవాలి. కామధుక్ అంటే కోరికలను, మామూలుగా ధుక్ అనే ధూ అనేటువంటి ధాతువుకి ఏంటంటే మామూలుగా పితకడం అని అర్థం, ఆ ఆవులకి ఇంకా పాలు పితకడం అంటే ఇక్కడ కోరికలను తీర్చేటువంటిది. అంటే ధూ అన్న పదం ఎందుకు వాడారో చెప్పడం కోసం చెప్తున్నాం. మామూలుగా అయితే కామధేను స్వరూపురాలు, కామధేను అంటే ఏంటంటే కోరికలు తీర్చేటువంటి అమ్మవారు. కామరూపిణి కామేశ్వరుని స్వరూపముగా కలిగినటువంటిది అంటే పరమశివుడే రూపముగా కలిగినటువంటిది, లేదా కోరిన రూపములను పొందగలిగినటువంటిది కామరూపిణి. కళానిధి అనేది మనకి తర్వాత శ్లోకంలో వస్తుంది. కామరూపిణితో మనం ఇక్కడ ఆప్ చేద్దామండి. నూట యాభై ఒక్క శ్లోకాలు, ఏడు వందల తొంభై ఆరు నామాలకి మనం ఇంతవరకు అర్థాలు చెప్పుకున్నాం. అర్థం చేసుకుందాం, మనం మనం దాన్ని పాటిస్తూ మనసులో ఉంచుకుంటూ ముందుకు వెళ్దాం. స్వస్తి.